Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో కొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ న్యూగా లాంచ్ అయ్యాయన్నమాట. అవి నేను ఈ వీడియోలో పెట్టాను. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అండ్ అన్నీ కూడా విత్ ప్రైస్తో సహా పెట్టాను. ఈ వీడియోలో మీరు అప్పటి వరకు ఓపెనింగ్ వీడియో ఎలా తీసి పెట్టుకోవాలి అనేది చూడండి. ఓపెనింగ్ వీడియో అండ్ ఒక నెక్లెస్ రివ్యూ కూడా ఇది. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి తీసుకున్నాం కదా, తప్పకి ఏం వీడియోస్ తీసుకుందాంలే ఓపెనింగ్ వీడియో అని మాత్రం బద్దకించొద్దండి. సో చాలామంది ఇలాంటి తప్పు అయితే చేస్తున్నారు. తర్వాత వాళ్ళకి ఏదైనా పర్ల్ మిస్ అయినా, స్టోన్ మిస్ అయినా కూడా ఇలాంటి ఓపెనింగ్ వీడియో లేనిది మీకు ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది అస్సలు ఉండదు. మీకు ఐటమ్ వేస్ట్ అయిపోతుంది. మీరు నాకు సెండ్ చేయకపోయినా పర్లేదు, బట్ సేఫ్ సైడ్గా ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి కంపల్సరీ, సరేనా? ఈ వీడియోలో మన ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఎవ్రీడే మన ఛానల్లో న్యూ కలెక్షన్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాము. సో ఎవ్రీడే కూడా పెట్టిందే పెట్టడం ఏమీ ఉండదన్నమాట. ఎవ్రీడే పెట్టే కలెక్షన్ అంతా కూడా న్యూ ఏది లాంచ్ అయ్యాయో న్యూ కలెక్షనే షేర్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో మన దగ్గర 1 మంత్కు పైగా కలెక్షన్స్ ఏవి అవైలబుల్గా ఉండవు. ఎవరైనా అవైలబిలిటీ చెక్ చేసేటప్పుడు చాలా ఓల్డ్ పోస్టర్స్ కూడా స్క్రీన్ షాట్స్ తీసి పెడుతున్నారు. నాకు చెప్తే 15 డేస్ నుంచి 1 వీక్ వరకు అవే అడగండి అవైలబిలిటీస్. మీరు వీడియో చెక్ చేసి ఈ వీడియో ఎప్పటిది అనేది చూసుకొని చెక్ చేయండి. సో పాత కలెక్షన్ అంతా ఏమీ అవైలబుల్గా లేదు. సో చాలామంది రీసెంట్గా కొత్తగా చూస్తున్న వాళ్ళు అనుకుంటాను. సో చాలా ఓల్డ్ పోస్ట్, చాలా ఓల్డ్గా 1 ఇయర్ బ్యాక్ కూడా అడుగుతున్నారు. మన దగ్గర 1 మంత్ది కూడా అవైలబుల్ ఉండదు. సో 1 ఇయర్ అంటే చాలా పెద్ద విషయం అది. జస్ట్ 1 మంత్ కింద ప్రతి కూడా ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉండవు అనమాట. సో ఎవ్రీడే న్యూ కలెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. సో పాతవి ఎవరు కూడా అవైలబిలిటీ అడగద్దు. ఇది వచ్చేసి రివ్యూ లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి. చాలా బాగుందని చెప్పారు. ఇది రీసేలర్ ఇచ్చిన రివ్యూ అనమాట. సో తన కస్టమర్స్ చాలా బాగుందని చెప్పారంట. కింద గోల్డ్ బాల్స్ వచ్చి చాలా బాగుందంట. అండ్ బ్యాక్ కూడా చూడండి, తను వీడియోలో ఎంత క్లారిటీగా అటు ఇటు తిప్పి ఎటు డ్యామేజ్ ఉంది అని ఫస్ట్ ఏదైనా కూడా డ్యామేజ్ మీరు బాగానే వచ్చేసింది అని వీడియోని కూడా ఆఫ్ చేయకూడదు. వీడియో మొత్తం కూడా ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఇలా వీడియో ఆన్ చేసుకొని చూడాలి. హడావుడిగా ఓపెన్ చేసేసి వీడియోని ఆపేసి తర్వాత చూసుకున్నామండి డ్యామేజ్ వచ్చింది అని ఇలా కూడా యాక్సెప్ట్ ఉండదన్నమాట. సో అంతా ఇప్పుడు ఈ మ్యామ్ ఎంత క్లియర్ కట్గా చూపించారు చూడండి.
అలా ఉండాలి video. So video opening video తీసే వాళ్ళు కూడా ఇలా నీట్గా తీయండి. తీస్తే మీకు ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా కంపల్సరీ ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. సో thank you అండి, చాలా బాగుందని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మనకు కెంపులోని Victorian polish with moissanite stones కెంపులు అనమాట, కంటి టైప్ వస్తుంది. అండ్ ఇది అష్టలక్ష్మి అమ్మవారి నెక్లెస్ అండి. ఇది వచ్చేసి మనకు అష్టలక్ష్మి అమ్మవారిలోనే సింపుల్ నెక్లెస్ 599 ఓన్లీ ప్రైస్ వచ్చేసి మీకు 599. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్ అండి, ఓపెనబుల్ బ్యాంగిల్స్ అనమాట. 990 రూపీస్ ఓన్లీ 990 రూపీస్. సెట్కి వచ్చేసి మీకు 2 బ్యాంగిల్స్ వస్తాయి. మీరు చూసి కంపేర్ చేసుకోండి. ఇది మార్కెట్లో ఓన్లీ సింగిల్ బ్యాంగిల్ 900 పెట్టి సేల్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, హ్యాండ్ స్టాక్ వాళ్ళు. సో నేమ్స్ మనకి ఎందుకులే కానీ చెప్తున్నాను, మీరు కంపేర్ చేసుకోండి. క్వాలిటీ అదే ఉంటుందండి, మాది బెస్ట్ అది ఇది అని చెప్పుకుంటారు కానీ క్వాలిటీ అదే ఉంటుంది. సో అందరూ ఎక్కడి నుంచి పర్చేస్ చేసినా ఒక్క చోట నుంచే పర్చేస్ చేస్తారనమాట. సో క్వాలిటీ అనేది అదే ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ తగ్గట్టు మార్జిన్స్ వేసుకొని సేల్ చేస్తారు. ఇవి వచ్చేసి మీకు జడావుస్ అనమాట, లక్ష్మీదేవి అమ్మవారి జడావుస్. మీకు ఇది వచ్చేసి మ్యాట్ ఫినిష్లో వస్తుందండి, మ్యాట్ యాంటిక్ మిక్స్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కంటిలో మీకు నెక్లెస్ విత్ కెంపు స్టోన్స్ వస్తాయి. మీకు 2 టైప్స్ ఉన్నాయి, గ్రీన్లో పింక్లో మోనాలిసా బిట్స్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసి మీకు chandbali necklace with ear rings అండి, చాంద్బాలి డిజైన్ అనమాట. నానుపట్టి చైన్ వస్తుంది, అసలు బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చేంజబుల్ స్టోన్ స్టడ్స్ అనమాట. మీకు చేంజ్ చేసుకోవడానికి 3 కలర్ స్టడ్స్ వస్తాయి. అండ్ ఇందులో మీకు 2 డిజైన్స్ ఉన్నాయి. 2 డిజైన్స్ కూడా మీకు సేమ్ ప్రైస్ పడుతుంది. ప్రైస్ స్క్రీన్ మీద ఇచ్చాను, చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి బాలాజీ హారం అండి, లాంగ్ హారం. మీకు 1975 రూపీస్ హారం కాస్ట్ పడుతుంది. ఇందులో మీకు నెక్లెస్ ఉంది. అండ్ మీరు కాంబోని తీసుకోవాలన్నా కాంబో అన్నా తీసుకోవచ్చు. కాంబో కాస్ట్ ఏ ప్రైస్ పడుతుంది అనేది నేను ఇక్కడ పెడతాను మీకు. మీరు చూస్తుంది వచ్చేసి కాంబో, మొత్తం వచ్చేసి కాంబో 4575 రూపీస్ మీకు ఇలా ఉంటుంది. 2 పేర్స్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సో మంచి యాంటిక్ పాలిష్ వస్తుందండి, మాంగ్ టిక్కా. ఇది నెక్లెస్ కాస్ట్ అండి మీకు 1699. షార్ట్ వచ్చేసి మీకు 1699 పడుతుంది. దీనికి ఇయర్ రింగ్స్ గాడ్ ఐడిల్ అండి, బాలాజీ అనమాట గాడ్. ఇది వచ్చేసి మీకు డైమండ్ రిప్లికాలోనే కంటి నెక్లెస్ అనమాట. ఇది వచ్చేసి బీడ్స్ చైన్ విత్ పెండెంట్ అండి. సో ఇది ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది.
విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు లక్ష్మీ కాసుల్లో నెక్లెస్ అనమాట. 900 అండి ప్రైస్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్ 900. నెక్స్ట్ వచ్చేసి బాలాజీ పెండెంట్. పెండెంట్కి వచ్చేసి మీకు నవరత్నాస్ వస్తాయన్నమాట. 1200 అండి ప్రైస్ మీకు. 1200. ప్రీమియం బీడ్స్ వస్తాయి, ప్రీమియం క్వాలిటీ పెండెంట్ వస్తుంది అనమాట. చేంజబుల్లోనే డైమండ్ రిప్లికా నెక్లెస్ అండి విత్ ఇయర్ రింగ్స్ 1250 రూపీస్. ఇంకొకటి వచ్చేసి సింపుల్ నెక్లెస్, ఇది కూడా చేంజబుల్ స్టోన్స్తో 1000 రూపీస్ అనమాట. ఇది వచ్చేసి బీడ్స్ నెక్లెస్ అండి, మీకు 1200. ప్రీమియం నక్షి పోలిష్ అయితే ఉంటుందన్నమాట. ఇది హారం అంటే 2200 అనమాట. సో రియల్ అసలు క్వాలిటీ అనేది మీకు పిక్లో కనిపించట్లేదు, డిజైన్ అనేది అంత బాగుందన్నమాట రియల్గా. ఇది వచ్చేసి కంటిలో న్యూ డిజైన్ అండి నెక్లెస్, ఓన్లీ 800, ఓన్లీ 800. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, లైక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ 800కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ ఛార్జెస్ 100 నుంచి 150 వరకు పడుతున్నాయండి డిటీడీసీ చేయాలి అంటే. మరి మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న వాళ్ళు ఫ్రీ షిప్పింగ్లో అంటే ఇవి ఇంత మనీ మీకు సేవ్ అయినట్టే కదా. సో ఇది వచ్చేసి రిప్లికాలో మీకు నెక్లెస్ అండి, విక్టోరియన్ పాలిష్ వస్తుందన్నమాట. ఇది బ్లాక్ బీడ్ చైన్ అండి, 550 రూపీస్, లక్ష్మీదేవి అమ్మవారిది. 24 ఇంచెస్ అండి, 26 కాదు 24 అనమాట. ఇవి వీకెండ్ ఆఫర్ ఉందండి, 1200 మొత్తం కాంబో. లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ వస్తుంది, హారం విత్ ఇయర్ రింగ్స్. ఇంకోటి వచ్చేసి 1299కి హారము, 2 పేర్స్ ఇయర్ రింగ్స్, మీకు లక్ష్మీదేవి అమ్మవారి హారం నెక్లెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు మోనాలిసా బీడ్స్ హారం అనమాట, Victorian pendant with ear rings అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 అండి, ఓన్లీ 999. ఎమరాల్డ్స్లో న్యూగా లాంచ్ అయ్యాయండి, విత్ మెహందీ పాలిష్ వస్తాయి అనమాట. ప్రైస్ 750 రూపీస్. ఇది బాలాజీ ఇయర్ రింగ్స్ అనమాట, విత్ స్క్రూ బ్యాక్ వస్తాయి, స్క్రూ బ్యాక్ వస్తాయి. దీనికి క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. క్వరల్స్ అండ్ మోజనీ స్టోన్స్లో హారం అండి, గణేష్ అండ్ పెండెంట్ ఉంటుంది అనమాట. గణేష్ పెండెంట్ వస్తుంది మీకు, పెండెంట్ పైన గణేష్ డిజైన్ ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ అనేవి మీకు ఇలా ఉంటాయండి. సో షుగర్ బీడ్స్ అనేది ఇలా వచ్చాయి మీకు, కొరల్స్ వచ్చి. సో మీరు క్వాలిటీ చూసుకోండి. I hope మీకు క్వాలిటీ మీకు అనిపిస్తుంది అనుకుంటున్నాను నేను క్లియర్గా. చాలా బాగుంటుందండి, చాలా యూనిక్ డిజైన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైస్కి ఉంది. నెక్స్ట్ వచ్చేసి హారం అండి, లక్ష్మీదేవి అమ్మవారి హారం 1200 అండి, ఓన్లీ 1200. ఇది వచ్చేసి గణేష్ సారీ గణేష్ అన్న లక్ష్మీదేవి అండి. యాక్చువల్లీ ఇందులో మీకు గణేష్ కూడా ఉంది, అది సోల్డ్ అనుకుంటాను. గణేష్ది కూడా ఉంది, డిజైన్ సేమ్ ఉంటుంది, గణేష్ ఐడియల్ వచ్చి ఉంటుంది. ఇది లక్ష్మీదేవి. ఇవి వచ్చేసి మీకు మదర్ పర్ల్ అండి, ఫ్రెష్ వాటర్ మదర్ పర్ల్ అనమాట. 1399. మీకు లెంత్ వచ్చేసి 16 నుంచి 17 ఇంచెస్ లెంత్ ఉంటుందన్నమాట. సో ఇందుకు మీకు మల్టీ కలర్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇది జడవ కుందల్లో డెలికేటెడ్ చైన్ పెండెంట్స్ అండి. ఇలా పెండెంట్స్ వచ్చి మీకు చైన్ అసలు చాలా సన్నగా ఉంటుంది. మెడకు వేసుకున్నప్పుడు వైట్గా ఉండే వాళ్ళైతే మెరుస్తూ ఉంటుంది అనమాట చైన్, అసలు కనబడే కనబడినట్టు దూరం నుంచి ఏంటంటే మెరుస్తూ అసలు చాలా గ్రాండ్గా ఉంటున్నాయి. అసలు చాలా ట్రెండ్లో ఉన్నాయండి చెప్పాలంటే. ఇది నెక్లెస్ అండి, మీకు నవరత్నాల్లో కావాలన్నా కూడా ఉన్నాయి, చూసుకోండి. ఇది వచ్చేసి మొన్న పెట్టానండి ఇది. దీనిపైనకు వచ్చేసి ఈసారి మనం జుంకాస్ని సెట్ చేసామన్నమాట. సో మళ్ళీ రెడీగా ఉంది డిస్పాచ్కి. సో ఇవి వచ్చేసి సీజెడ్ బీడ్స్ అండి, విత్ నక్షి బాల్ వస్తుంది. దీనికి జుమ్కాస్ 2 స్టెప్స్ జుమ్కాస్ అయితే వచ్చాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు స్వరక్సీ పర్ల్ అండ్ ప్రీమియం క్వాలిటీ తీగతో కస్టమైజ్ చేసింది అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తుందండి చైన్, విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇవి నక్షి పెండెంట్ వస్తుంది, 2 లైన్స్ బ్లాక్ బీడ్ చైన్ వస్తుంది అనమాట. 450 రూపీస్ ప్రైజు. ఇవి వచ్చేసి మీకు కాసుల్లో హ్యాండ్మేడ్లో కస్టమైజ్ చేసింది అనమాట, విత్ ఇయర్ రింగ్స్ 1200 అండి. మీకు Balaji Navaratna pendant with ear rings. మీకు ఇవి ఇక్కడ వచ్చేసి ముత్యాల చైన్, ముత్యాల్లో 3 లైన్స్ చైన్ వస్తుంది. 900 are 915 పడుతుంది కాస్ట్. ఫైనల్ కాస్ట్ అనేది స్క్రీన్ మీద రాస్తానులేండి. ఇది కూడా మీకు సీజెడ్ బీడ్స్లో మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది అనమాట. ఇది చైన్ అండి, మీకు ఎమరాల్డ్స్ పైన కార్వింగ్ వస్తుంది అనమాట. లెంత్ 18 ఇంచెస్ ఉంటుంది. మీకు అందులో పింక్ కూడా ఉంది. ఇది బ్లూ అండి, బ్లూ కలర్లో CZ beads, micro gold plated balls chain వస్తుంది, విత్ హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది ఆరెంజ్ కలర్లో హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్, మీకు యూనిక్ కలర్. ఇది ఈ కలర్లో ఫస్ట్ టైం వచ్చింది హ్యాండ్మేడ్లో మనకు. ఇవి డ్రాప్స్ అనమాట, డ్రాప్స్ బీడ్స్లా వస్తాయి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. ఇవి గ్రీన్ బీడ్స్లో మీకు చాలా యూనిక్గా డిజైన్ కస్టమైజ్ చేసామన్నమాట. క్వాలిటీ బాగుంటుందండి. ఇది మోనాలిసా బీడ్స్లో కస్టమైజ్ చేసిన చైన్ 650 రూపీస్ పడుతుంది.
కొరల్స్ అండి, 550 రూపీస్ కొరల్స్ చైన్ అనమాట. 18 ఇంచెస్ లెంత్ అనేది వస్తుందన్నమాట మనకు. అందులోనే ఇంకొక డిజైను, ఇది వచ్చేసి మీకు 750 పడుతుంది. ఎందుకంటే దీనికి మీకు మధ్యలో గోల్డ్ బాల్స్ అండ్ నక్షి బాల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి Victorian pendant with ear rings. మీకు పర్పుల్ కలర్ బీడ్స్ అనేది 2 లైన్స్ చైన్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి Swarovski pearls with corals nakshi ball combination వస్తుంది. అండ్ పోల్కి ear rings with screw back వస్తుంది. అండ్ మీకు 5 లైన్స్ బీడ్స్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ వస్తాయండి. సో మంచి కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పచ్చు. అండ్ ఇది కెంపుల్లోనే విక్టోరియన్ నెక్లెస్ అండి, మెహందీ విక్టోరియన్ పాలిష్ వస్తుంది. మీరు చూడండి ఇక్కడ ఇవంతా కూడా మీకు రియల్ కెంపుస్ వస్తాయి అండ్ రియల్ ఆనెక్స్ బీడ్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇదంతా హ్యాండ్మేడ్ ఐటమ్ అండి, మీకు చూసుకోవచ్చు. And my favourite beautiful set అండి. నాకైతే ఇది ఎంత బాగా నచ్చిందంటే మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టుగా నాకైతే ఈ సెట్ చాలా బాగా నచ్చింది. అండ్ మంచి పింక్ కలర్లో వచ్చిందనమాట. అసలు సూపర్గా ఉంది, రియల్గా సూపర్గా ఉంది ఆ సెట్. ఇవి CZ beads with ear rings అండి. ఇవి కూడా కలర్ కాంబినేషన్ భలే సెట్ చేసాము. ఇది వచ్చేసి orange colour beads 5 lines వస్తాయి. మీకు 24 ఇంచెస్కి ఎండ్ అవుతుందండి. దీనికి మ్యాచింగ్ విక్టోరియన్ పాలిష్లో ఇయర్ రింగ్స్ అనమాట. ఎల్లో కలర్లో డైమండ్ పాలిష్ ఇయర్ రింగ్స్ అనమాట. డైమండ్ కట్ వస్తుంది మీకు, విక్టోరియన్ పాలిష్ వస్తుంది. ఇది కూడా చాలా బాగున్నాయండి. అసలు హ్యాండ్మేడ్ కలెక్షన్ హైలైట్ అని చెప్పాలి ఈ వీడియోలో. బ్లాక్ బెడ్ చైన్ అండి, మీకు విత్ మ్యాచింగ్ స్టడ్స్ వస్తాయన్నమాట. ఇలా ఇలా ఉంటాయి స్క్రూ బ్యాక్తో. ఇప్పుడు బ్యూటిఫుల్ కొరల్స్ నెక్లెస్ చూపిస్తాను. ఇవి కొరల్స్ అండి, కొంచెం లైటింగ్ డల్గా అసలు కనిపించట్లేదు ఇప్పుడు చూడండి కొంచెం. ఇది 1550 అండి. మీకు కొరల్స్లో కాకుండా వేరే ఏదైనా బీడ్స్లో కావాలనుకుంటే 1450 రూపీస్ పడుతుంది అనమాట. ఇవి కొరల్స్లో కాబట్టి 1550 పడతాయి. ఇది కాంబో 3 కలిపేసి 1380 రూపీస్. సింగిల్ పీస్ ఇస్తారా అని మాత్రం అడగొద్దు, ఇది కాంబో తీసుకోవాల్సిందే. ఇది కొరల్స్లో అండ్ స్వరక్సీ 2 mm స్వరోవ్స్కీ పర్ల్స్లో కస్టమైజ్ చేసిందనమాట. కింద వచ్చేసరికి ఇలా బిగ్ సైజ్ కొరల్స్ పర్ల్ అనేది ఇచ్చాము. అండ్ ఇది చాలా బాగుంది. ఇది కూడా మీకు కిడ్స్ వేయడానికి కూడా బాగుంటుందండి. ఇది కూడా కస్టమైజేషన్, హ్యాండ్మేడ్లో కస్టమైజేషన్ అండి ఇది. దీనికి హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది బ్లాక్ బెడ్ చైన్ అండి. 24 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. 22 నుంచి 24 ఇంచెస్ మొత్తం హ్యాండ్మేడ్ చూడండి.
ఇవి changeable ear rings with pendant, polki pendant with ear rings వస్తాయన్నమాట. మీకు చేంజ్ చేసుకోవడానికి 3 కలర్ పర్ల్స్ అయితే ఇక్కడ ఇచ్చాము. స్వరోవ్స్కీ అండ్ బ్లాక్, మీకు పింక్. ఇవి బ్యాంగిల్స్ అండి. ఈ వీడియోకి మనం గివ్ అవే గిఫ్ట్గా ఇవ్వబోతున్న బ్యాంగిల్స్ ఇవే అన్నమాట. అండ్ మీరు తీసుకోండి. And 3 days back, 4 days back పెట్టిన వీడియో 50 లైక్స్ టార్గెట్ అయితే ఇచ్చాము. అండ్ 50 లైక్స్ అయితే రీచ్ అయిపోయాము. Thank you so much అండి, నన్ను లైక్ చేసి సపోర్ట్ చేసినందుకు. సో అసలు ఎలా thanks చెప్పాలో కూడా తెలియదు నాకు. అందరికీ thank you, thank you so much అండి. సో మనం గివ్ అవే అనౌన్స్ చేస్తాను నేను, వీలైతే ఈవినింగ్ వరకు, లేదంటే రేపు మార్నింగ్ వరకు గివ్ అవేని అనౌన్స్ చేద్దాము. అండ్ దానికి మనం ఆ వీడియోకి తాళి చైన్ని గివ్ అవే గిఫ్ట్గా ఇస్తానని చెప్పాను. సో నేమ్ వచ్చిన వాళ్ళు గివ్ అవే కావాలి అనుకుంటే, అదే తాళి చైన్ కావాలంటే పర్లేదు, లేదంటే ఇంకేదైనా మీరు తీసుకుందాం అనుకుంటే తీసుకోవచ్చు, సరేనా? ఆ వీడియోకి వచ్చేసి తాళి చైన్ అని చెప్పాను. ఈ వీడియోస్కి వచ్చేసి నేను అక్కడ ఫస్ట్ మెన్షన్ చేశాను కదా, ఆ బ్యాంగిల్స్ అనమాట. ఇవి హస్లీ అండి. సో మీరు ఫస్ట్ చూసింది బ్యాంగిల్స్ రియల్ గోల్డ్లా ఉంటాయి అన్నమాట. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. బాయ్.